జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణంలో 25వ అధ్యాయం దూర్వాసుడు శరణవేడుట శ్రీహరి దశావతారములను వివరించుట గురించి తెలుసుకోబోతున్నాం. చివరికి సుదర్శన బారి నుండి తనను రక్షించగలవారు ఎవరూ లేరని నిర్ణయించుకున్నాడు దూర్వాసుడు. సరాసరి వైకుంఠానికి వెళ్ళాడు. శ్రీహరిని సందర్శించాడు. ఓ మధుసూదన, ఆర్తపరాయణ, జగద్రక్షక, నువ్వు తప్ప నన్ను కాపాడగలవారు ఈ మూడు లోకాలలో ఎవరూ లేరు. సుదర్శన చక్రం నన్ను సంహరించడానికి నా వెంటే వస్తుంది. భక్తానుగ్రహణ్య అశరణ్య భక్తాత్రయపరాయణ శరణు శరణు అంటూ పరిపరి విధములుగా శ్రీహరిని శరణు వేడాడు. ఓ దూర్వాస, నీకిదేమి లెక్క? ఇంత ఆవేశమా? సత్కార్యాలను సానుకూలం చేసి సఫలం చేయవలసిన భాగవతోత్తముడివి కదా నువ్వు. నువ్వేం పని చేశావు? భక్తులన్నా భక్తులు చేష్టలన్నా నాకు పరమప్రీతి అని నీకు తెలుసు కదా. నా భక్తుడైన అంబరీషుడు నా పట్ల గల భక్తితో పుణ్యవ్రతమైన ద్వాదశ పారాయణ చేద్దామని నిష్టగా ఉన్నాడు. ఆ సమయంలో అతడి వద్దకు వచ్చిన నిన్ను సాక్షాత్ నన్నుగా భావించి గౌరవించి అతిథిగా నిన్ను ఆహ్వానించాడు. స్నానానికి వెళ్ళిన నువ్వు ద్వాదశ గడియలు మించిపోతున్నా రాకుండా జాగు చేశావు. నువ్వు చేసిన తప్పు మరిచిపోయి మంచినీటిని మాత్రమే పారాయణ చేసిన అంబరీషునిపై ఆగ్రహించడం ఎంత అన్యాయమో నువ్వు ఆలోచించలేదు. పైగా అతడిని శపించి తీరని అపచారం చేశావు. గోవులను హరిభక్తులను బాధించిన వారిని, హింసించిన వారిని నేను తప్పక శిక్షిస్తానని నీకు తెలుసు కదా. అయినా అంబరీషుణ్ణి శపించావు. అతడు నీకు భయపడడం వలన, నన్నే ధ్యానిస్తుండడం వలన నీ శాపవాక్కులు ఏవి అతనికి వినిపించలేదు. నువ్వు అతనికి ఇచ్చిన 10 జన్మల శాపము అతనికి తెలియనే తెలియదు. నన్ను శరణు కోరిన అతనికి నువ్వు ఇచ్చిన శాపాన్ని నేనే అనుభవించాలి అనే ఆలోచనతో అతని చేత అలాగే అనుభవిస్తాను అని నేను అనిపించాను. నీ శాపం వృధా కాకూడదు, నా భక్తుడికి అపకారం కలగకూడదు. అందుకని నీ శాపాన్ని చెదరక బెదరక సంసిద్ధతను పలికిన కారణంగా అతనికి మరింత కఠినమైనటువంటి శాపాన్ని ఇవ్వాలనుకున్నావు. అందుకే నీ మీదకి సుదర్శన చక్రాన్ని ప్రయోగించాను. దానిని నివారించడానికి, దాని నుండి నిన్ను రక్షించడానికి అని అతడు ఒక్కడే సమర్థుడు. నువ్వు అంబరీషునికి ఇచ్చిన 10 జన్మలను లోకోపకారం కోసం నేనే ధరిస్తాను. మొట్టమొదటిదైన చేప రూపాన్ని ధరించి సోమకుడనే రాక్షసుణ్ణి సంహరించి వేదాలను రక్షిస్తాను. రెండవదైన తాబేలు రూపాన్ని ధరించి దేవదానవులను క్షీరసాగర మథనం చేసేటప్పుడు మందరగిరి పర్వతాన్ని నా వీపున ధరించి నీటిలో మునిగిపోకుండా కాపాడుతాను. మూడవదైన వరాహ అవతారము ఎత్తి హిరణ్యకశిపుణ్ణి వధించి అతడు చేపల చుట్టి పట్టుకుపోతున్న భూమిని రక్షిస్తాను. ఇక నాలుగవదైన వికృత రూపాన్ని ధరించి నరసింహమూర్తిని హిరణ్యకశిపుని సంహరించి అతడి పుత్రుడైన ప్రహ్లాదుని రక్షిస్తాను. ఐదవ జన్మగా మరుగుజ్జిగా అవతారంలో వామనుడనై బలిచక్రవర్తి యొక్క గర్వాన్ని అణిచివేస్తాను. ఆరవ జన్మలో జాలి లేని బ్రాహ్మణుడిగా పరశురామ అవతారము ఎత్తి మదోన్మత్తులైన భూపతులను సంహరిస్తాను. ఏడవ జన్మలో ఆత్మజ్ఞానము లేని క్షత్రియుడిగా రామావతారాన్ని ధరించి రావణ కుంభకర్ణులను హతమారుస్తాను. ఎనిమిదవ జన్మగా రాజ్యం లేని రాజుగా కృష్ణావతారము ఎత్తి కంసుని సంహరిస్తాను. తొమ్మిదవ జన్మగా పాషాణుడినై బుద్ధావతారము ఎత్తి పాషాణతత్వాన్ని బోధించి అహింస సిద్ధాంతాన్ని లోకంలోకి వ్యాప్తి చేస్తాను. ఆఖరిదైన 10వ అవతారంలో పాపాత్ములను మోహింపజేసి కల్కి అవతారము ఎత్తి దుష్టులను దునమాడి ధర్మాన్ని చక్కగా ప్రవర్తింపజేస్తాను. దూర్వాసమునేంద్ర, రుద్రాంశ సంభూతుడైన నీ నోటి వెంట కోపావేశంతో వచ్చిన శాపవాక్కులైన వృధా కాకూడదని ధర్మ సంస్థాపన కోసం నేను భూమిలో దశావతారములను ఎత్తి లోక సంరక్షణ కోసం నా భక్తునికి ఆ శాప ప్రభావం తగలకుండా ఉండడం కోసం వ్యవహరిస్తూ ఉంటాను. పరమ భాగవతోత్తముడైన అంబరీషుని గురించి ఆగ్రహావేశాలను తూడకూడదని తెలుసుకుని అతన్ని శరణు వేడుకోమని శ్రీహరి దూర్వాసుడిని హెచ్చరించి పంపించాడు. భగవంతుడు భక్తవత్సలుడు, భక్తపరాధీశుడు కనుక సర్వాంతర్యామి అయిన భగవంతుని పట్ల కృతజ్ఞులై ప్రవర్తించాలని, భగవంతునికి అతని భక్తులకు భేదం ఉండదని తెలుసుకోవాలని, భక్తులకు అపకారం చేస్తే భగవంతుడు తప్పక శిక్షిస్తాడని తెలుసుకుని జాగ్రత్తగా మసులుకోవాలని సూచిస్తున్నది ఈ అధ్యాయం. ఇంకా తన కోపమే తన శత్రువు అన్నట్లు అంబరీషునిపై కోపగించుకున్నందుకు సుదర్శనాన్ని కోపాగ్నికి గురి అయిన దుర్వాసుని వలన తెలుసుకోవాలి. ఎంతటి మహర్షి అయినా కోప సుదర్శన శత్రువు. బయట శత్రువుని ఎదుర్కోగలడు, కానీ తనలోనే జయింప శక్యము కాని కోపాన్ని జయించగల శక్తిని, సామర్థ్యాలను భగవంతు అనుగ్రహం వలనే సంపాదించుకోవాలని గ్రహించాలి. ఇది 25వ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.